Hero Ram Charan భార్య ఉపాసన గారి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటారు ఉపాసన. నిత్యం పలు పోస్టులు షేర్ చేస్తూ వార్తల్లో కూడా నిలుస్తూ ఉంటారు. ఇక ఆమె సినిమాలో నటించినప్పటికీ స్టార్ హీరోయిన్ కంటే ఎక్కువ పాపులారిటీని దక్కించుకున్నారనే చెప్పాలి. ఇక నిత్యం నెట్టింట్లో ఏదో ఒక పోస్టుతో అందరినీ ఆలోచింపచేసేలా చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఉపాసన కఠిన నిర్ణయం తీసుకున్నారట. ఇక ఈ విషయాన్ని తెలుపుతూ ఇన్స్టాగ్రామ్లో ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశారు ఉపాసన. ఇంతకీ ఆ విషయం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ తమకు సరిపోయే ఆధ్యాత్మిక మార్గాన్ని కనుగొనాలి. నా భర్తకు అది అయ్యప్ప ద్వారా లభించింది, నాకు మాత్రం సాయిబాబా. చిన్నతనం నుండి నా తాత మామలకు, తల్లిదండ్రులకు దేవుడిపై అపారమైన నమ్మకం కలిగి ఉండటం చూశాను. ఈ విశ్వాసం నాకు ఒక బలమైన ఆధారాన్ని అందించింది. ఇక నా జీవితంలో ఒక దశలో నేను చాలా కష్టమైన సమయాన్ని ఎదుర్కొన్నాను. నా మనసు కొంత కలవరపడింది. అప్పుడు నాకు కొంతమంది సాయిబాబా వ్రతాన్ని పాటించాలని సలహా ఇచ్చారు. ఇక సాయిబాబా కథను చదవడం ప్రారంభించినప్పుడు నా జీవితంలో మార్పులు మొదలయ్యాయి. నేను మరింత సానుకూలంగా ఆలోచించడం ప్రారంభించాను. ఇక నా చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా సానుకూలంగా మారడం కూడా గమనించాను. అయితే చిన్న చిన్న మార్పులు నన్ను మరింత మంచి వ్యక్తిగా మార్చాయని అనుకుంటున్నాను. అందుకే ఈ వ్రతం నాకు ఎంతో ప్రత్యేకం. మీరు జీవితంలో అడ్డంకులను ఎదుర్కొన్నట్లయితే, మీ పనులు సజావుగా సాగడం లేదనిపిస్తే ఏదైనా వ్రతాన్ని పాటించడానికి ప్రయత్నించండి. నేను నమ్మే ఒక విషయం ఏంటంటే, నమ్మకంగా ఉంటే ఎలాంటి కష్టమైనా తీరుతుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతాయని కూడా ఆమె చెప్పుకొచ్చారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఉపాసన షేర్ చేసిన ఈ పోస్ట్ అయితే అందరికీ షాక్ ఇచ్చిందనే చెప్పాలి. అయితే తొమ్మిది వారాల పాటు సాయిబాబా వ్రతాన్ని ఆచరించాలని, తొమ్మిది గురువారాలు మందిరానికి వెళ్లి ప్రార్థించాలని, వ్రతం పూర్తయ్యాక షిరిడి వెళ్లి సాయిబాబాని దర్శించుకోవాలని, అలాగే బీదలకు కుదిరితే అన్నదానం కూడా చేయాలని ఆమె చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఉపాసన షేర్ చేసిన ఈ పోస్ట్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతుంది. మరి మెగా కోడలు షేర్ చేసిన ఈ పోస్ట్పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.